Sivaswami YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి శుక్లపక్ష సప్తమి, రాత్రి తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. వారం గురువారం. నక్షత్రం చిత్తా నక్షత్రం, రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి రాహుకాలం మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ రోజు వర్జం ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ రోజు అమృత గడియలు రాత్రి ఆరు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు సూర్యోదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషం నుండి సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. శుభ సమయం ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు. ఈ రోజు పరిహారం, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు సోమవారం రాత్రి గాజు పాత్ర ఉప్పు, కొంచెం పసుపు కుంకుమ వేసి కనబడే చోట ఉంచి మూడు రోజుల తర్వాత చెట్టు పాదుకలో వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి శుభం కలుగుతుంది. ద్వాదశ రాశుల వారి ఫలితం. మేషరాశి వారి ఫలితం షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. నూతన వస్త్రాభరణం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున చిక్కులు తొలగుతాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిహారం దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయటం మంచిది. వృషభ రాశి వారి ఫలితం. పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సన్నిహితులతో మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని వ్యవహారాల్లో సొంత ఆలోచనలు కలిసి రావు. వ్యాపారాలు కొంతమందికి రాణిస్తాయి. ఉద్యోగాలలో చికాకులు పెరుగుతాయి. పరిహారం శివాలయ దర్శనం చేసుకోవడం ఈరోజు వృషభ రాశి వారికి మంచిది. మిథున రాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. బంధువుల నుండి ఒత్తిడులు పెరుగుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగాలు నిరాశజనకంగా ఉంటాయి.
పరిహారం గోపూజ, గోవుకి గ్రాసం పెట్టడం మంచిది. కర్కాటక రాశి వారి ఫలితం. తృతీయ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి విజయం సాధిస్తారు. కుటుంబ విషయంలో ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. ఉద్యోగాలు సంతృప్తికరంగా వాతావరణం ఉంటుంది. పరిహారం గణపతి ఆరాధన చేసుకోవటం కర్కాటక రాశి వారికి మంచిది. సింహరాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. గృహ నిర్మాణ ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు మందగిస్తాయి. చేపట్టిన పనుల్లో ఆలస్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు చికాకు పరుస్తాయి. ఉద్యోగాలలో సమస్యాత్మక వాతావరణం ఉంటుంది. పరిహారం గురుస్తోత్ర పారాయణం చేయటం మంచిది సింహరాశి వారు. కన్యారాశి వారి ఫలితం. లగ్నంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. నూతన వస్తువాహన కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో మరింత రాణిస్తారు. పరిహారం కాలభైరవాష్టకం చదవటం కన్యారాశి వారికి చాలా మంచిది. తులారాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ పెద్దలతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. ఇంటా బయట కొందరు ప్రవర్తన మానసిక చికాకు కలిగిస్తుంది. బంధువర్గం నుండి ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపారమున పెట్టుబడులు విషయంలో పునరాలోచన చేయటం మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. పరిహారం నవగ్రహ ఆరాధన చేయటం మంచిది తులారాశి వారు. వృశ్చిక రాశి వారి ఫలితం. లాభస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు మరింత చికాకు పరుస్తారు. పరిహారం అమ్మవారి స్తోత్ర పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. అనుకున్న పనులు అవాంతరాలు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. పరిహారం నారాయణ స్తోత్రం చదవటం ధనుసు రాశి వారి చాలా మంచిది. మకర రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల స్నేహితులతో మాట పట్టింపులు, అవసరానికి చేతిలో డబ్బులు నిలవ ఉండవు. వాహన ప్రయాణ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత మందగిస్తాయి. వృత్తి ఉద్యోగ పని ఒత్తిడి పెరుగుతుంది. పరిహారం రావి చెట్టుకు ప్రదక్షిణం చేయటం మంచిది మకర రాశి వారు. కుంభరాశి వారి ఫలితం. ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత తప్పదు. ముఖ్యమైన పనులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. మిత్రుల వలన ఊహించని సమస్యలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు ఉద్యోగాలు మందగిస్తాయి. పరిహారం గణపతికి గరికతో పూజ చేసుకోవటం ఈ రోజు కుంభరాశి వారికి చాలా మంచిది. మీనరాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ధనపరంగా చికాకులు తొలగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. దూరపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణ ఆలోచనలో కార్యక్రమంలో రాణిస్తారు. వ్యాపారం అనుకూలత వాతావరణం ఉంటుంది. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. పరిహారం గణపతికి జిల్లేడు పూలతో పూజ చేయటం ఈ రోజు మీనరాశి వారికి చాలా మంచిది. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా శుభం కలగాలని, ప్రతి కార్యక్రమంలో జయప్రదం కలగాలని కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పని కూడా శుభం కలిగి ఆనందంతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా శివస్వామి యూట్యూబ్ ఛానల్ ని ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.